వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, షేక్ మహీమున్నా గారు మాల్యాల వారి జత మూడు వేల తొమ్మిది వందల పన్నెండు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రెండవ బహుమతిని వి శ్రావణ్ కుమార్ గారు చంద్రకళ వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని జక్కుల వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ హుసేన్ గారు హుజూర్నగర్ వారి జత మూడు వేల నూట అరవై మూడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని గోపాల్ గౌడ్ గారు రుద్రవరం, డాక్టర్ రషీద్ బాషా గారు జక్కిలేరు వారి జత మూడు వేల ఇరవై రెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల రాజోలు మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత మూడు వేల ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఊరువాకిలి శనగిడ్డ నాయుడు గారు రేమడి గ్రామం కర్నూలు రూరల్ మండలం కర్నూలు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని జోడూరు రామకృష్ణారెడ్డి గారు టి రంగాపురం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వర్ష వర్ష అదే యూట్యూబ్ అదే పెట్టినావా?
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా, షేక్ మహీమున్నా గారు మాన్యాల డోన్ మండలం మూడు మూడు వేల తొమ్మిది వందల పన్నెండు అడుగుల కైవసం చేసుకున్నాయి తొంభై వేల రూపాయలు.
అందరూ గట్టిగా కొట్టండి చెప్పళ్ళు.
వి శ్రావణ్ కుమార్ గారు
మొదటి బహుమానం గెలుచుకున్న వాళ్ళకి ధన్యవాదములు.
వి శ్రావణ్ కుమార్ గారు రెండవ బహుమతి విజేత చంద్రకళ. వి శ్రావణ్ కుమార్ గారు చంద్రకళ. మూడవ బహుమతి విజేత జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీ జేవిఎల్ యాదవ్ గారు, డాక్టర్ హుసేన్ గారు కోదాడ. థర్డ్ అండి అది
Okay sir, ready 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 sir.
Third.
Waiting waiting. Okay okay sir.
నాలుగో బహుమతి గోపాల్ గౌడ్ గారు రుద్రవరం కర్నూలు రూరల్, డాక్టర్ రషీద్ బాషా గారు జక్కిలేరు.
ఐసా ఐసా పల్టు. Okay sir, ready. Okay, ఇక్కడ చూడండి అందరూ రెడీ రెడీ సార్. ఓకే
ఐదో బహుమతి విజేత సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల. ఐదో బహుమతి విజేత ఉన్నారా? సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల, రాజోల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అది ఉంచండి అంతే. ఆరో బహుమతి విజేత పూర్వవాకలి చిన్నగిడ్డ నాయుడు గారు, రేమటి గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా. ఆరో బహుమతి.
సార్ కొద్దిగా సైడ్ నుంచి sir, side. Okay, ready ready, waiting waiting. Okay.
ఏడవ బహుమతి విజేత జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. వి శ్రావణ్ కుమార్ గారు రెండవ బహుమతి విజేత రావాలి. రండి సార్,
Ready ready sir.
రండి, పైకి రండి.
Okay,
రండి, వచ్చారు వచ్చారు వెంకటేశ్వరరావు గారు. రెండవ బహుమతి విజేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
రెండో బహుమానం. Okay sir, ready ready.
ఐదో బహుమతి విజేత సతీష్ కుమార్ గారు, పచ్చర్ల. సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల, రాజోలు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఐదే ఇవ్వాల్సింది మనం.
ఐదోది.
ఓకే.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డిమాన సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు. వడ్డిమాన సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు కన్సలేషన్ బహుమతి. కన్సలేషన్ బహుమతి వడ్డిమాన సుధాకర్ రెడ్డి గారు. మహబూబ్ సుబానీ సయ్యద్ మహబూబ్ పాషా గారు బదనిహాల్. మీరేనా? బదనహాల్ బదనహాలా Consolation consolation.
Okay ready sir. అన్న ఇటు సార్, మీ సార్ కొద్దిగా రెడీ రెడీ.
మంగంపల్లి మంగంపేట మంగంపేట జయమ్మ గారి రామాంజనేయులు. ఐదో బహుమతి ఐదో బహుమతి విజేత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల, రాజోలు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
అన్నా కొద్దిగా ఏ సార్ కొద్దిగా వెనక్కి అన్న, ముందర వచ్చేసేయండి, ముందర వచ్చేసేయండి కొద్దిగా. ఇక్కడ చూడండి అందరూ. అన్న సెంటర్ అను, సెంటర్ అన్న, నువ్వు సెంటర్ సతీష్.